సంక్రాంతి సంబరాలు కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం ఉత్సవం సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ ఈనాడు కోనసీమ ప్రాంతంలో జాతీయ స్థాయిలో సంబరాలు అంబరాలు అంటనున్నాయి. రంగరంగ వైభవంగా శోభాయమానంగా మూడు రోజుల పాటు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఇక్కడ ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతి పండుగ పద్నాలుగుని ప్రారంభమవుతుంటే పదకొండవ తేదీని ఆత్రేయపుర ఉత్సవం పేరట సంక్రాంతి సంబరాలు ఆరంభమవుతూ ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. గత సంవత్సరం జరిపినటువంటి రాష్ట్ర స్థాయి డ్రాగన్ పడవల పోటీలు ఎంతో పేరుని గౌరవాన్ని తీసుకొచ్చాయి. అదే స్ఫూర్తితో ఈనాడు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం, టూరిజం శాఖ సహకారం, దాతల సహకారం, పెద్దల సహకారం, జిల్లా యంత్రాంగం సహకారం అందరితోటి ఈనాడు భారీ స్థాయిలో అంతకు నా అంతకు మించి పదింతలు అంచనాలతో ఇక్కడ కార్యక్రమాలు ప్రారంభించడానికి సిద్ధమయ్యాం.